అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. Good morning. బాగున్నారా? ఉదయకాల సమయంలో మరి యేసయ్య మాట వినడానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనం. నా నామమున మీరు నన్ను ఏం అడిగినను నేను చేతును. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. ఈ యొక్క వాగ్దానం దేవుడు ఈరోజు చేయబోతున్నాడు. కాబట్టి ఆయన యొక్క నామమున అనగా ఆయన యొక్క ఆజ్ఞల్ని, ఆయన యొక్క కట్టడలను, ఆయన యొక్క మరి భక్తితో, దేవుని మీద ఉన్నటువంటి భక్తితో మన ఇప్పుడు అయితే మనకి నిజంగా ఆశని దేవుడు నెరవేర్చబోతున్నాడు. మనకున్నటువంటి ఆలోచనను దేవుడు సఫలపరచబోతున్నాడు. నా నామమున అంటే ఎన్ని నామాలు ఉంటాయండి? అన్ని నామాలు, చాలా నామాలు ఉన్నాయి. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నా నామమును మీరు నన్ను అడిగితే గనక నేను మీ పక్షాన కార్యం చేస్తాను. కాబట్టి ఈరోజు యేసయ్యను నమ్ముకున్నటువంటి మనము, దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము, దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఉన్నటువంటి మనము, ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టి మీరు నన్ను ఏమడిగినా కూడా నా చిత్తానుసారంగా మీకు అనుగ్రహిస్తాను. కాబట్టి ఈరోజు మనం పోయేటటువంటి ప్రతి పనిలో, మనము జరిగించబోతున్నటువంటి ప్రతి కార్యంలో, మనకున్నటువంటి ఆలోచనలో, ఒకవేళ ఎగ్జామ్స్కి వెళ్తున్నామేమో, ఒకవేళ ఉద్యోగానికి మరి ప్రయత్నాలకు వెళ్తున్నామేమో, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నామేమో, లేకపోతే పెళ్లి చూపులు వివాహాల కోసం మరి వెళ్తున్నామేమో, మ్యాచ్ ఫిక్సింగ్ కోసము, అలాగే మరి రకరకాల పరిస్థితులు గుండా మనము ఆలోచనతో వెళ్తున్నామేమో. అయితే దేవుని బిడ్డగా ఉన్నటువంటి నీ పక్షాన్ని దేవుడు తోడే నడిపించబోతున్నాడు. దేవుడు నీ పక్షాన్ని నుండి కార్యం చేయబోతున్నాడు. అయితే దేవుడు అడిగేది ఏంటంటే మనల్ని, నా నామమును మీరు నన్ను అడగండి, నా నామమును మీరు నన్ను అడిగినట్లయితే కనుక నేను మీకు కార్యం జరిగిస్తాను. కాబట్టి యోహాను సువార్త 14 అధ్యాయం 14 వచనంలో, నా నామమున మీరు నన్ను ఏం అడిగినను నేను మీకు చేస్తాను. అయితే దానికంటే కింద వచనాలు చూసినప్పుడు మనము కొన్ని కమాండ్స్ ఉన్నాయి, కొన్ని ఫాలో అవ్వాల్సినటువంటి విషయాలన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మనము చదువుకోవచ్చు తర్వాత. అయితే ఎవరేమైతే మనము ఆయన యొక్క ఆజ్ఞల్ని కట్టడల్ని గైకొంటూ ఆయన నియమించినటువంటి మరి ఆజ్ఞల్ని మనం పాటిస్తుంటామో, దేవుడు మన పక్షాన ఉండి అన్ని పనులు చేయబోతున్నాడు. అది అలా అంత మాత్రమే కాకుండా మనల్ని అభివృద్ధి మార్గంలో మనల్ని తీసుకెళ్లాలని దేవుడు చక్కని ఆలోచన కలిగి ఉంటాడు. కాబట్టి నా కుమారులు ఈ లోకపు చూసినట్లయితే కనుక ఈ లోకపు తల్లిదండ్రులే మన పక్షాన మరి ఎన్నో కార్యాలు చేయాలనుకుంటారు, వారి స్తోమతకు మించి చేయాలనుకుంటారు. అయితే దేవాది దేవుడు మనల్ని, మన యొక్క తల్లిదండ్రుల్ని, సమస్తాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త, ఆయన యొక్క ప్రేమ అపారమైనది. మనకి ఏదైతే అవసరం ఉందో ఆయనకు ముందుగా తెలుసు, కానీ మనం అడగాలి. అవన్నీ కూడా అడిగి పొందుకున్నట్లయితే కనుక దేవుడు మన యొక్క జీవితంలో కార్యం చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు ఏ పనికి వెళ్ళాలని ఆలోచించినప్పటికీ కూడా ఏం అధైర్యపడని అవసరం లేదు, ఏమీ కూడా బాధపడిన అవసరం లేదు. నాకెవరు కూడా సహాయం చేయట్లేదు, నా పక్షాన్ని ఎవరు లేరు, నాకు తోడు ఎవరు లేరు అనుకుంటున్నావేమో. దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను అడుగు, నేను నా యొక్క దేవదూతలను పంపిస్తాను నీతో పాటు. నీకున్నటువంటి మార్గాల్లో అన్ని అడ్డంకులు ఉన్నాయేమో, నీకున్నటువంటి పరిస్థితుల్లో మరి భయాందోళనమైనటువంటి పరిస్థితులు ఉన్నాయేమో, నేను కావలి ఉండి నా యొక్క దేవదూతల్ని కావలించడానికి పంపిస్తాను. దేవదూతల్ని మనకి పరిచర్య చేయడానికి వాడుకోవాలంట. దేవుడు ఆ విధంగా మానవుడు సృష్టించాడు. అయితే మానవుడు చేసినటువంటి పాపాల వల్ల మనం ఎవరిని వేడుకుంటున్నామండి? వెళ్ళిపోతున్నాం, అధికారుల దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఎవరైతే లోకానుసారంగా ఉన్నారో వాళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నాం వెళ్ళి. దేవాదేవుడు ఏమంటున్నాడంటే, మీరు నా నామం పెట్టబడినటువంటి నా ప్రజలు, నన్ను వెంబడించినటువంటి నా ప్రజలు, నా నామమును మీరు నన్ను ఏమడిగినా కూడా చేస్తాను. కాబట్టి ఈ యొక్క మాట వింటున్నటువంటి మనము ఏదైతే నీ యొక్క మనసులో, నీ యొక్క ఆలోచనలో మరి దేవా నేను ఇది పొందుకోవాలి, నీ నుంచి మాత్రమే నేను పొందుకోవాలి, ఏ మనుష్యుడు నాకు సహాయం చేయక్కర్లేదు అని ఒకవేళ దేవుని చెంత ప్రార్థించినట్లేదు కనుక ఆయన నామంలో నీ యొక్క ప్రతి కార్యక్రమం ప్రతి సమయంలో మీ బిడ్డలుగా ప్రభా మీ యొక్క మాటను వినడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి వందనాలు. యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనము, నా నామమును మీరు ఏమడిగినాను నేను చేస్తున్నాను అని చెప్పి సెలవిచ్చారు. అందరిని బట్టి స్తుతిస్తున్నాం ప్రభా. మీ యొక్క నామమున ప్రభా మా యొక్క మార్గాలు, మీ యొక్క నామమున మా యొక్క కార్యాలు, నీ యొక్క నామమున మా యొక్క బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణించి ఏమైతే కార్యాలు సాధించాలని ప్రయత్నిస్తున్నారో అవన్నీ కూడా సఫలమైనటువంటి స్థితిలో ప్రభా మీరు నడిపిస్తున్నామని, బిడ్డలందరినీ మీ హస్తాలకు చెప్పుకుంటూ మంచి ఆరోగ్యాలు దయచేస్తున్నామని, ఎటువంటి అక్రత ఉన్నప్పటికీ మీరే తీరుస్తున్నామని, బలపరచమని, స్థిరపరచమని, నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. God bless you.